జీవీఎంసీ 69వ వార్డు తుంగ్లాం గ్రామంలో నిర్మించ తలపెట్టిన కళ్యాణ మండపం పనులకు జీవీఎంసీ చీఫ్ ఇంజనీర్ అవరోధం కలిగిస్తున్నారని వార్డు కార్పొరేటర్ కాకి గోవింద్ రెడ్డి ఆరోపించారు. గ్రామంలో అన్ని వర్గాల ప్రజలతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. తన వార్డులో గత కొంతకాలంగా అభివృద్ధి పనులకు ఆటంకాలు కలుగుతున్నాయని, దీనికి ప్రధాన కారణం సీఈనే అని పేర్కొన్నారు. 1995లో నిర్మించిన కళ్యాణ మండపం శిథిలావస్థకు చేరుకోవడంతో గ్రామస్తుల విజ్ఞప్తి మేరకు తాను నిధులు మంజూరుకై ప్రయత్నం చేశానని, అయితే ఆదిలోనే పనులకు ఆటంకాలు ఏర్పడడం బాధాకరమని అన్నారు. ప్రతి విషయాన్ని స్థానిక ఎమ్మెల్యేకు ఆపాదిస్తూ సీఈ శాసనసభ్యుణ్ణి అగౌరవపరుస్తున్నారని ఆరోపించారు. ఏ వార్డులో లేని ఆటంకాలు తన వార్డులోనే రావడం ముమ్మాటికి తప్పే అన్నారు. దీనిపై ఉన్నతాధికారులు స్పందించి సీఈఓ పై చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానికులు నామాన సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
మీరు ప్రభుత్వం తరఫున లక్షలాది రూపాయల జీతాలు తీసుకొని, ప్రమోషన్ తీసుకొని, మీరు సచ్చే వరకు పెన్షన్ తీసుకున్నారు. మా సొమ్ముతో మేము గెలిచి మేము ప్రజలకు నిరంతరం సేవ చేస్తూ మేము అభివృద్ధి పనులు శాంక్షన్ చేస్తే అభివృద్ధి పనులు అడ్డుకునే హక్కు నీకు ఎవరిచ్చారు? ఇంత నిర్లక్ష్యంగా, ఇంత నిర్లజ్జగా, ఇంత అడ్డగోలుగా పనిచేస్తున్న సీఈని తక్షణమే సస్పెండ్ చేయాలా, లేకపోతే ఊరుకునే సమస్య లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సమస్య ఉంది, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉంటే ఈ ప్రాబ్లం వల్ల కట్టలేకపోతున్నా రిటర్న్ ఇవ్వండి. ఎన్ని లెటర్లు పెట్టాను? నిన్న కాక మొన్న పీజీఆర్ఎస్ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పీజీఆర్ఎస్ లో 10/3/2025లో 2 కంప్లైంట్లు పెట్టాను యాజ్ అ వార్డు కార్పొరేటర్ గా. ఒకటి కళ్యాణ మండపం ఆగిపోయింది, తక్షణమే పనులు మొదలు పెట్టమని. 2 వాటర్ ప్లాంట్ ఆగిపోయింది, ప్రజల అవసరాలు తీర్చమని. నా దగ్గర ప్రతిదీ కాపీ ఉంది. 10వ తారీఖు లెటర్ పెడితే 13వ తారీఖునే మెసేజ్ వచ్చింది క్లోజ్ చేసామని. ఏం క్లోజ్ చేసామని అడిగితే ఎవరు సమాధానం చెప్పట్లేదు. మళ్ళీ జోనల్ కమిషనర్కి అయ్యా మీరు ఈ సమస్యను ఎలా పరిష్కరించారో సమాధానం చెప్పండి, మళ్ళీ లెటర్ పెట్టుకునే పరిస్థితి. మేము లెటర్లు పెట్టుకోవడమే, సమాధానం రావడం లేదు. మేము అధికార పార్టీ కార్పొరేటర్ గా ఒక టెక్కలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పరిశీలకుడిగా నాకే ఈ పరిస్థితి ఉంటే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న సేవలు ప్రజలకు ఎలా అందుతాయని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సీఈని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్తున్నా. కమిషనర్ గారు చొరవ తీసుకొని ఈ కళ్యాణ మండపాన్ని గ్రామ కంఠంలో నిర్మించమని, ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని గతంలో మింది చెరువులో హాస్పిటల్ కట్టించుకున్నారు.
హరిజన్ జగ్గీపాలెం చెరువులో కళ్యాణ మండపం 70 లక్షలతో నిర్మాణం జరిగింది. త్వరలో మీరే ఓపెన్ చేయాలి, ఫినిషింగ్ వర్క్లు అవుతున్నాయి. అటువంటిది నాతీపాలెం గ్రామస్తులకి ఆ చెరువు తప్ప మొత్తం భూమి అంతా బిహెచ్పి తీసుకుంది, ఓ పక్క పోర్టు తీసుకుంది. ప్రభుత్వ భూములు ఇంకెక్కడి నుంచి వస్తాయి? ఆ ఉన్న చెరువులో టెంపుల్స్ కట్టుకోగా పక్కనే కళ్యాణం కట్టుకుంటే బాగుంటుందని చెప్పి గ్రామస్తులందరూ ప్రతిపాదన చేస్తే కోటి రూపాయలు వేళ పోరాడి స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మేయర్ని పట్టుకొని పోరాడి ఫైటింగ్ చేసి కోటి రూపాయలు శాంక్షన్ చేయించారు. ఇలా పనులు మొదలు పెట్టగానే ఎంఆర్ఓ వచ్చి జేసీబీ సీజ్ చేసి చెరువులో కట్టకూడదు అంటారు. చెరువులో కట్టకూడదు, ఖచ్చితంగా ప్రైవేట్ కన్స్ట్రక్షన్ కట్టకూడదు. ప్రభుత్వ అవసరాలకు ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడి నుంచి భూమి పుట్టించాలి? ఏ ప్రైవేట్ వ్యక్తులు ఇప్పుడు దానం చేస్తారు? నేను మంగళోళ్ళు, మా ఇంటి పక్కన ఉన్న మంగళోళ్ళు దానం చేసి స్కూల్ బిల్డింగ్ కట్టించాం ఎంవీవీఎస్ మూర్తి గారు నిధులతో, 2 లక్షల నిధులతో. దాని మీద గత 5 సంవత్సరాలు వైసీపీలు తిరుగుతూ, వైసీపీ నాయకులు అంటగాగుతూ ఆ ఇల్లు, ఆ స్థలం కబ్జా చేశానని, స్కూల్ స్థలం కబ్జా చేశానని ఫిర్యాదులు చేస్తే అధికారులు అనేక సార్లు ఎంక్వైరీలు చేస్తే ఈ కూటమి వచ్చిన తర్వాత కూడా దాని మీద కేసులు పెట్టారు. 1931 నుంచి కొనుక్కున్న డాక్యుమెంట్స్ ఉండి డాక్యుమెంట్స్ వారి వెనక్కి వచ్చి కట్టుకున్న ఇల్లు మంగళూరు తెలగలాపు బాపయ్య వారసులు, కాకిసోముల వారసులు ఇచ్చిన స్థలంలో ఇవాళ బిల్డింగ్ ఉంది, స్కూల్ బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ నేను కబ్జా చేశానని చెప్పి అనేక సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. ఎంఆర్ఓ రావడం, అందులో ఆక్రమణ లేవని చెప్పడం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారి టైంలో, గాజువాక శాసనసభ్యుల టైంలో ఈ చెరువును అభివృద్ధి చేయడం, చెరువు చుట్టూ రోడ్లు వేయడం జీవీఎంసీ చేసింది. చెరువుని ఆక్రమించుకొని నేను రోడ్లు వేసుకున్నానని చెప్పి ఫిర్యాదులు చేసిన నాయకులు మీరు ఈవేళ ఎవరితో మాట్లాడుతున్నారో, ఏం మాట్లాడుతున్నారో చూసుకొని మాట్లాడాలని, ప్రజాప్రతినిధుల పట్ల నిర్లక్ష్యం వహించకూడదని, ప్రజాప్రతినిధుల పట్ల గౌరవంతో మెలగాలని, ప్రభుత్వ కార్యక్రమాల్లో అందరూ భాగస్వామ్యాలు కావాలని. ఈవేళ తుంగ్లాం శ్మశానం నాకు తెలిసి గాజువాక నియోజకవర్గంలో ఇంత అందమైన శ్మశానం, నేను డంకా బలంగా చెప్తాను, ఇంత అందమైన శ్మశానాన్ని ఎవరైనా నిర్మించుకున్నారా?